Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఫిష్ కర్రీ, ఇవి బొచ్చులంట. ఇంటి ముందుకు వచ్చాడు, తీసుకున్నాను. మరి వీటిని దుర్గ చేస్తుంది కానీ కొంచెం లేట్ అయ్యిద్ది. నేను తొందరగా చేయడానికి రెడీ అవుతాను. నాకు ఇంట్లో పనులు చేయాలంటే చాలా సరదా అండి, చాలా సరదాగా చేస్తాను. మరి ఈ చేపల్ని నేను ఇప్పుడు కటింగ్ చేసి మొత్తం ఫ్రెష్ అప్ చేస్తా వీటిని. ఓకేనా ఫ్రెండ్స్? వీటిల్లో ఈ బొచ్చుల్లో జనం ఉండదంటండి. ఈరోజు వెళ్దాం అనుకున్నాం, చేస్తే వాతావరణం బాగాలేదు. వాతావరణం బాగాలేక మరి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది అయిద్దేమో అని చెప్పేసి కాస్త భయపడే ఆగాను. ఒక రోజు అట్టాగే వెళ్ళిపోయి ఇబ్బంది పడిపోయి చాలా రకాలుగా ఆ సరుకు తడిసిపోయి పాడైపోయింది. చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ భయం మీద ఆగా నేను. ఫ్రెండ్స్, ఈరోజు చేపలు వచ్చి బొచ్చ అంట. బొచ్చ చేపలు మనకి ఇంటి సందులోకి వచ్చినాయి. నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. మరి ఈరోజు ఇంట్లో ఉన్నాను కాబట్టి, అంటే బాగా మబ్బు పట్టింది. మబ్బు పడితే ఒకవేళ అక్కడికి పాయింట్కి వెళ్ళిపోయిన తర్వాత వర్షం వస్తే నా పరిస్థితి, ఆల్రెడీ ఒకసారి చాలా ఇబ్బందులు పడ్డా. ఆ ఇబ్బందులు మళ్ళీ పడకూడదని కొంచెం ఆలోచించుకుంటూ చూసుకుంటే టైం అయిపోయింది. సరే టైం అయిపోతే అయిపోయింది, వెళ్ళొచ్చులే. అందులో నెలాఖరు పెద్దగా బేరం ఉండదు. అయినా సరే నా టార్గెట్ పూర్తి చేసుకుని కూడా వస్తాను. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంతే, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. చేపలు తీసుకున్నాను, రెండు చేపలేనండి, ఓ మీడియం సైజ్ చేపలు మాకు సరిపోతాయి. మేము ముగ్గురమే కాబట్టి మా పెద్ద అబ్బాయికి కూడా కొంచెం కూరేసి పంపిద్దాం అనుకున్నాము. ఫోన్ చేసి ఆల్రెడీ చెప్పేసి, అయ్యా ఇలా చేపలు తీసుకున్నాను, రెండు చేపలు అంటే చిన్న మొక్కలు, రెండు మొక్కలు మూడు మొక్కలు వేసి వాళ్ళకి పంపించేస్తాము. అదే మేము ఈరోజు ఇగో ఉల్లిపాయలు అన్నీ రెడీ చేస్తుంది. కొత్తిమీర, కరివేపాకు, ఇగో టమాటాలు, చింతపండు రసము, ఆ చేపల కూరలో కొంచెం మెంతులు వేసుకుంటారు. ఆ మెంతులు, మసాలాలు, ప్లస్ అక్కడ జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ రెడీగా ఉన్నాయండి.
జీలకర్ర.
పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగా ఉన్నాయి, అన్నీ రెడీ చేస్తుంది. ఇవన్నీ అయిపోగానే మేము ఏం చేస్తామంటే కర్రీ రెడీ చేసుకుంటాం. ఏంటంటే ఫ్రెండ్స్, తినే రాత కూడా ఉండాలి అందరికీ. కొంతమందికి ఏం కుదరదు. చేప అంటేనే దాన్ని రెడీ చేయాలంటే ఆ చేపను పొలుసులు తీసి దాన్ని రుద్ది చేసి చాకరీ ఎక్కువ ఉంటుంది చేపలకి. ఇప్పుడు చికెన్ అనుకో, మనం ఓన్లీ అక్కడ కటింగ్ చేసేసి శుభ్రంగా తెచ్చేసి 2 సార్లు తిప్పేసి కడిగేసి ఉప్పు కారం పెట్టి పక్కన పెట్టేసేసి ఒక అరగంట తర్వాత మనం వండేసుకుంటాం. చేపలు గట్ట కుదరదు. రొయ్యలు కూడా కొంచెం రిస్క్, ఎందుకంటే ఒల్చుకోవాలి. ఒలిచేదాకా కూడా కొంతమంది అవి ఒలవడం కూడా రాదు రొయ్యలు. కానీ చేపలు ఇంకా రిస్క్, ఎందుకంటే చేప మీద ఉన్న పులుసులు మొత్తం శుభ్రంగా మనం క్లీన్ చేసేసుకోవాలి. ఏమన్నా కూడా మెత్తల మాంసం మాత్రమే ఉండాలన్నమాట. అలా క్లీన్ చేసుకొని దాని మీద ఉన్న కాస్త ఆ జకెట్ లాంటిది అవన్నీ క్లీన్ చేసుకుని ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకొని కాస్త లేకపోతే ఒక బోర్డు చేసుకుని మొత్తం రుద్ది దాన్ని తెల్లగా వచ్చేటట్టు చేసుకోవాలి. ఇవన్నీ చేసుకొని మళ్ళీ ఏంటంటే చేప కోసి చాలా జాగ్రత్తగా దాంట్లో ఉన్నాయని తీసి బయటపడేసి చెత్త మనం అన్ని రెడీ చేసుకుంటే కానీ చేప రెడీ అవ్వదు. చేప అంత రిస్క్, కానీ ఆరోగ్యానికి చేప సూపర్, చాలా మంచిది. ఆరోగ్యానికి చాలా నెంబర్ 1 అనమాట. చేపలో మంచి విటమిన్ ఉంటుందని చెప్పి మన వాళ్ళు చాలా వీడియోల్లో చూసే ఉంటారు. మరి ఏంటంటే ఈరోజు ఒక 2 చేపలు తీసుకున్నట్టు మేము రెడీ చేసుకున్నాం, అయిపోవచ్చింది. ఉల్లిపాయలు అన్ని కటింగ్ అవుతున్నాయి. ఇక ఉల్లిపాయలు అయ్యి ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం మూగుళ్ళలోకి ఎక్కించేసుకుందాము. అది కూడా చూదురు కానీ, ఎందుకంటే నిదానంగా చేసుకుంటేనే కదా ఏదైనా పనులు అవుతాయి. ఫ్రెండ్స్ మీలో ఎవరైనా సరే ఇలా సెలవులు పెట్టినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు మీకు ఒకవేళ ఇంట్లో కుదరకపోతే బయటనే చేయించుకొని శుభ్రంగా వండుకొని ఇలాంటి హ్యాపీగా సంతోషంగా తినండి. చేపలే కానీ, రొయ్యలే కానీ, చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ అన్నీ మన ఇంట్లో మనం ఓన్గా తయారు చేసుకోవాలి, బయట నుంచి తెచ్చడం కాదు. బయట ఏంటంటే దానికి కొన్ని రకాల మసాలాలు వేసి వేసేస్తారు, అది కొంచెం టేస్టీ టేస్టీగా ఉంటుంది. కానీ మన ఇంట్లో చేసుకున్నంత టేస్ట్ అదేం అనిపించదు నాకు. నాకు మన ఇంట్లో చేసుకున్న కూరలు మాత్రమే ఏమా ఎలా ఉంటాయి
బాగుంటాయి. ఇంట్లో అన్నీ మనం
మనం అడిగితేనే, నేను ఒక విలేకరిని, ఈ ఒక మామూలుగా ఈమె అనమాట, నేను మాట్లాడితేనే చెప్పిద్ది అనమాట. అలాంటి ఇంక చెప్పదు, ఇంక మాట్లాడదు అనమాట. ఎంతసేపు కటింగ్లు కోసేసుకోవడాలే. చెప్పాం.
ఇంట్లో తయారు చేసుకున్న వస్తువులే కొద్దిగా బాగుంటాయండి.
కూరలు వస్తువులు కాదు కూరలు.
కూరలుగా
ఏడు చేస్తుంది. ఉల్లిపాయలు మంచి పవర్ ఉన్నాయండి, నాకు కూడా కారిపోతుంది బాబు. పచ్చి ఉల్లిపాయలు లాగా ఉన్నాయి.
మన ఇంట్లో తయారు చేసిన అన్ని శుభ్రం చేసుకుంటారండి. మనకి కూరలకి బాగుంటాయి. బయట నుంచి అవి ఇస్తే ఉప్పు ఎక్కువ ఉంది, పసుపు ఎక్కువ వేసి అవి పేస్ట్లు అన్నీ.
అవి ఎప్పుడు కూర కూడా తెలియదు, మళ్ళీ అది నిన్నటిదో మొన్నటిదో తెలీదు.
అదే.
తీసుకొచ్చి వేడి చేసి పెట్టేస్తారు. తిన్నామనుకో ఏదైనా తేడా వచ్చిందనుకో మళ్ళీ హాస్పిటల్కి పరిగెట్టాలి. దానికంటే మన ఇళ్లలో తయారు చేసుకున్న కూరలో శుభ్రత, శుచి అన్నీ ఉంటాయి కాబట్టి మనం దగ్గరుండి అన్ని నీట్గా చక్కగా అన్ని ఇక్కడ ఉల్లిపాయలు కానీ టమాటా కానీ ఏమేమి కావాలో వాటికి అన్నిటికి సంబంధించిన మొత్తం మనం చక్కగా వండుకుంటాం. అమ్మా ఏ తుడుచుకో తుడుచుకో తుడుచుకో. పచ్చి ఉల్లిపాయలు మంచి పవర్ ఉన్నాయి. ఈ మటుకి మంచి అబ్బో మూత పెట్టేస్తాను, ఎందుకనే బెటర్, ఎందుకంటే బాగా పవర్ ఉంది, మంట వచ్చేస్తుంది కళ్ళల్లో. మొత్తానికి సోమవారం నుంచి డమాల్ నాది పని ఏం లేదు, వారం కొడతానే ఉంది. సోమ మంగళ, సోమవారం అంటే నేను కామన్గా సెలవు తీసుకుంటే అయినా పొద్దున వర్షం వచ్చింది. సోమ మంగళ బుధ గురు, ఈరోజు శుక్రవారం కూడా ఏంటంటే అటు ఇటుగా చూసి ఇలా మొత్తం 5 రోజులు సెలవు పెట్టేశానండి. ఈ 5 రోజుల డబ్బుల్ని నేను చాలా జాగ్రత్తగా మళ్ళీ ఒక 3 రోజుల్లో 4 రోజుల్లో ఆ పోయి అంటే ఆగిపోయిన మొత్తం కవర్ చేసేసుకుంటా. అది నాకు తెలుసు ఎలా కవర్ చేసుకోవాలో. 1 అవర్లోనో 2 అవర్స్లో ఒక గంట ఎక్స్ట్రా పని చేసుకున్నా నేను కవర్ చేసుకుంటా. ఏమంటే రోజుకి ఎంత కదా అలా ఆ రకంగా తీసుకుంటా వస్తా. ఒక 4-5 రోజుల్లో లాగేస్తా, లేదనుకుంటే ఒక వారం పట్టిద్ది అంతే. కొంతమంది వ్యాపారాలు చేస్తారు, కానీ ఏంటంటే వాళ్ళు చేసే వ్యాపారాలు పెట్టుబడులు పెట్టేసేసుకొని ఎందుకు పెడతారో తెలియదు, పెట్టుబడులు పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ప్రాఫిట్స్ రావు, అసలు డబ్బులు కూడా తినేస్తారు, ఇబ్బంది పడతారు. చాలా మందికి నేను అదే వీడియోల్లో చాలా చెప్తున్నాను, మరి వాళ్ళు వింటున్నారో లేదో నాకైతే అర్థం కావట్లేదు, చూస్తున్నారో ఏదో లేదో మన వీడియోలు. ఫ్రెండ్స్ ఏదైనా ఒకటే, మనం చాలా తెలివిగా ఉండి హ్యాపీగా సంతోషంగా ఉండి మన పనులు చేసుకుంటే మనం హాయిగా ఇలాగ చక్కగా సాగిపోతాయి జీవితాలు అంతే. మాకు మొత్తం నలుగురు ఉండే మేము. పెద్ద ఆయనకి పెళ్లి అయిపోయింది, చిన్న ఆయన ఉన్నాడు, ఆయనకు కూడా వచ్చే సంవత్సరం పెళ్లి చేద్దాం చూస్తున్నాను. ఏదైనా సంబంధాలు వస్తే లైన్ చేసి వచ్చే సంవత్సరం కూడా ఆయన కూడా చేసేస్తే ఇక మేము ఇద్దరమే ఉంటాం. నేను సంపాదించే డబ్బు మాకు ఎక్కువ తక్కువ ఎక్కువ అసలు వాస్తవంగా ఎక్కువ అయిపోతాయి, ఎక్కువ అయిపోకూడదు, ఎక్కువ అవుతాయి, ఎక్కువ అయిపోతాయి మాకు.
అవును, ఎక్కువ అయిపోతాయి.
నేను తెచ్చిన సంపాదన నాకు ఎక్కువ అవుతుంది. అప్పటి నుంచి ఏమైనా దాపరకం ఏమైనా ఉంటే ఉంటదండి. అందాక మటుకి కాస్త ఏంటంటే మరి పిల్లలకు పని ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఏదో కింద మీద పడుకుంటా వచ్చేస్తున్నాము, ఇబ్బంది ఏం లేదు. నేను ఈరోజు సెలవు పడిపోయింది, మనకేంటి పరిస్థితి అనేది ఉండదు. ఎందుకంటే ముందు చూపుగా కొంచెం రెడీగా కొంచెం కొంచెం ఒక రూపాయి అటు ఇటుగా ఉంచుకుంటానండి. లేనప్పుడు లేనట్టుగా ఉంటది. దాన్ని మనం ఆలోచించుకుంటూ చూసుకుంటా భయపడకూడదు. ఎప్పుడు మన పని మనం చేసుకుంటా ఇగో ఈరోజు ఇది ఇబ్బంది ఏం లేదు. చేపల కూర వేసుకుంటాం, వేడి వేడి అన్నం వండుకొని వేడి వేడిగా చేపల కూర వేసుకుని కమ్మగా ఏదో తినేసి శుభ్రంగా పండుకొని మళ్ళీ మధ్యాహ్నం 3ంటికి లేస్తాను, ఒక కప్పు కాఫీ వస్తుంది. అండి ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయినాయి, మసాలా కూడా రన్నింగ్ లో పెట్టేసేసాను. కాస్త మసాలాలు వేసేసి టమాటాలు కూడా వేసేసాను. టమాటా బాగా వేగిన తర్వాత బాగా లెంకి అయిపోతుంది అని చెప్పేసి షార్ట్ కట్ లో కొన్ని వీడియో తీస్తున్నాం అంతే, అర్థం చేసుకోండి. లెంకి అయిపోద్ది, మళ్ళీ ఇబ్బందిగా ఉంటది వీడియో.
టమాటా కూడా బాగానే వచ్చేసింది. ఉందా? అది మొత్తం పోసేసాను. చింతపండు రసం అండి. చింతపండు చేప పులుసులోకి చింతపండు రసం పోసుకుంటే నీసు మొత్తం ఇరిగిపోద్ది. అందుకే పులుసు ఎక్కువ పోసుకుంటారు. పులుసు వేసుకోవడం మంచి టేస్ట్ వస్తుంది, అసలు నెంబర్ 1గా ఉంటుంది. కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. ఇది చేపల కోసం తీసుకున్న దాకేనండి. చక్కగా కొంచెం పోయాము, ఎక్కువ పోయి బాకు. ఓకే, కాస్త అటు ఇటు కలయి పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఇది చేప జన. ఈ జన ఏంటంటే లాస్ట్ కొంచెం ఉడికిన తర్వాత కొంచెం మగ్గుతుంది, ఉడుకుతుంది, కాస్త పొంగులు వస్తాయి అనేటప్పుడు అది జన వేసుకోవాలి. ఇది ఒక టేస్ట్ అండి, మంచి విటమిన్ ఉంటుంది. చాలా మంది వీటిని పారేస్తా ఉంటారు, ఈ పాడేయకూడదండి. చాలా విటమిన్స్ నెంబర్ 1గా ఉంటుంది. ఫ్రెండ్స్, బాయిల్ అవుతుంది. అంటే ఎక్కువ మంట ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకోకూడదు మనం, బాయిల్ అవుతుంది. ఓకే, ఇక్కడ రైస్ పెట్టేశాను. రైస్ కూడా చూడండి ఒకసారి. ఇది ఇండక్షన్ స్టవ్ అండి, ఓన్లీ స్టీలే తీసుకుంటుంది, సిల్వర్ అయితే తీసుకోదు. రైస్ కూడా ఉడుకుతుంది. ఒకసారి ఇలా కలుపుకుందాం, మరి తిప్పకూడదు. ఆల్రెడీ దీంట్లో కొంచెం నేను చేప జన కూడా వేసేసానండి. ఒకసారి కర్రీ చూడండి, ఓకేనా? అంటే దగ్గరికి వస్తుంది కొంచెం. వీటిని మనం ఊరికే అలా అలా కదుపుకోవాలి, ఓ కలిపేయకూడదు. బాగా నిండుగా ఉంది కాబట్టి కుదరదు. ఇగో చేప జన అండి, ఇది చూసారా, కనబడుతుంది మీకు చేప జన. కొంచెం పైకి అది ఇది చేప జన అండి. ఇది మంచి ప్రోటీన్ అండి. చాలా మంది వాడరు, కానీ వాడాలి. అంటే వండుకోవడం రాదు అంతే, వండుకోవడం రాక అది పారేస్తా ఉంటారు. వేడి వేడి రైస్ వచ్చేసింది. దాంట్లో కర్రీ వేసుకున్నాను. ఈ పీస్ మట్టుకి కాలిపోతుంది. ఇది జన, చేపలో ఉండే జన అనమాట. ఇది ఎక్కువగా వర్షాకాలంలోనే వస్తుంది అనుకుంటా, మరి ఎండాకాలంలో కూడా వచ్చింది చేప జన. ఇక మొక్కలు బాగానే అయ్యాయి. కానీ మనకి చేప పులుసు అనేది ఏంటంటే ఈ రోజు వండుకొని రేపు తింటే మొక్కకు పులుసు బాగా పట్టి మంచి కమ్మగా ఉంటది. చూద్దాం, అబ్బా కాలిపోతుంది. మంచి హీట్లో ఉంది ఫ్రెండ్స్.
ఉప్పు కారం అన్నీ నెంబర్ 1గా ఉన్నాయి. ధనియా పొడి అన్నీ వేసాము. సూపర్గా ఉంది. ముక్క కూడా బాగా ఉడికింది. ఈ కొంచెం ఏంటంటే మనం ముళ్ళు చూసుకుంటా ఉండాలి. ఇది కూడా తింటాను. జన ఎలా ఉందో. అదిరిపోయింది ఫ్రెండ్స్, జన సూపర్గా ఉంది. Number 1 taste. ఇంకొక ముద్ద తిందాం. సూపర్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. కూర బాగా వచ్చింది. కానీ ఈ పులుసు మనం రేపటికైతే ఇంకా బాగుంటుంది. సాయంకాలంకి అయితే నెంబర్ 1గా ఉంటుంది. ఇప్పుడు కూడా నెంబర్ 1 టేస్ట్ ఉంది. చక్కగా ముక్క బాగా ఉడికింది, పులుసు బాగా పట్టింది, చక్కగా ఉంది. మరి మీరు కూడా ఇలాంటి వంటలు చేసుకొని హ్యాపీగా తింటారని చెప్పి, మన ఛానల్ని ఎలాంటి Venkatarao vlogs చూస్తూ ఉంటారని చెప్పి, మన కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబర్ చేసుకొని మన వాళ్ళు లైక్ చేసి మనల్ని ముందుంచి నడుపుతారని చెప్పి ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియో బొచ్చ చేపల కర్రీ అంటే పులుసు, చేపల పులుసు. ఓకేనా ఫ్రెండ్స్? అరే బాయ్. మంచి కామెంట్ ఇస్తారని చెప్పి మీకోసం ఎదురు చూస్తూ ఉంటా. మీ Venkatarao, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching. Thank you.